భగవంతుడికి తెలుసు అన్నారు. ఈరోజు మనం ఆ విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. సరైన అర్హత లేకుండా ఉద్యోగం ఎవ్వరూ ఇవ్వరు కదా. మరి వయస్సు, సద్గుణాలు పోషించే సమర్థత చూడకుండా పిల్లనిచ్చి కన్యాదానము చేయరు. మరి నమ్మకం పొందని వ్యక్తికి రుణము ఇవ్వరు. పాత్రత లేకుండా మంత్రోపదేశము చేయరు. సాధారణ విషయాల్లోనూ చాలా సందర్భాల్లో ఏదైనా ఒకటి పొందాలంటే దానికి అర్హత ఉండాలి. దాని అర్హతను బట్టి ఇస్తూ ఉంటారు. నిత్య జీవితంలో అందరి ఆదరాభిమానాలు పొందాలన్నా కూడా అర్హత సంపాదించాలి. దానికి ఒక క్రమబద్ధమైన జీవన శైలిని అనుసరించాలి. వ్యక్తులతో సత్సంబంధాలు కలిగి ఉన్నప్పుడే మనకి ఆదరాభిమానాలు లభిస్తాయి. ఇతరుల తప్పుల్ని ఎంచటం మానేయాలి. మానేస్తేనే మరి మంచిగా ఉంటుంది. నీ తప్పుని మన తప్పుల్ని మనం తెలుసుకుని ఇతరుల గొప్పను నిజాయితీగా ఒప్పుకోవాలి. ఇక్కడేంటి మరి సహజంగా మరి మామూలుగా ఆత్మస్థుతి పరనింద అని అంటూ ఉంటాం. అంటే మనల్ని మనమేమో గొప్పగా చెప్పుకుంటాం, ఎదుటి వాళ్ళ ఏమో తప్పులే చూస్తాం. అలా కాకుండా అందరి ఆదరాభిమానాలు పొందాలి అంటే ఏం అర్హత ఉండాలి అంటే ఎదటి వాళ్ళలో ఉన్న మంచిని గ్రహించాలి, మన తప్పుల్ని మనం గ్రహించి సరి చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అందరితోనూ కూడా సత్సంబంధాలు కలిగి చక్కగా ఉంటారు. అందుకనే ఇతరుల తప్పుల్ని ఎంచటం అంటూ మొదలెడితే వాటికి అంతు ఉండదు. ఒక ఏలుతో ఎదుటి వాళ్ళని చూపిస్తే మన మనల్ని నీ దగ్గర మూడు తప్పులు ఉన్నాయని మూడేళ్ళు మనకు చూపిస్తాయంట. ముందు ఆ విషయాన్ని మనం తెలుసుకుంటే ఇతరుల ఇతరుల తప్పుల్ని మనం అనం ఎంచం. ఎందుకంటే ఒక్కొక్కసారి పొరపాట్లు అనేవి అందరికీ జరుగుతాయి. అదే పట్టుకుని తప్పుగా భావించి బాధించకూడదు. సరి చేసుకోమని సూచన ఇవ్వాలి. అంతేగాని నిందించటం అనేది, ఎంచటం అనేది తప్పు, మనకే నష్టం. అందుకని మరి మన తప్పుని మనం తెలుసుకుని ఇతరుల గొప్పని నిజాయితీగా ఒప్పుకోవాలి. సంకోచం అంటే మరణం, వ్యాకోచం అంటే జీవితం. అంటే ముడుచుకుపోవడం అంటే మరణం, వికసించడం అంటే జీవితం అంటారు. మానసిక పరిధిని విస్తృతపరుచుకుని విశ్వమానవుడు కావాలి మనిషి. నిస్వార్థంగా ఇతరులకు ఏమి ఇవ్వగలమో అవి ముందు ఇవ్వటం నేర్చుకోవాలి.
మనకి ఏది ఉంటే అది ఇతరులకు పంచటం అనేది మన ధర్మం. అప్పుడే ఏదైనా మంచి అనేది అందరి మన్నన గౌరవం పొందే అర్హత మనకి వస్తుంది. భగవంతుడు అనుగ్రహం లభించాలన్నా కూడా అర్హత కావాలి. మామూలు వ్యక్తుల యొక్క మరి ఆదరణ గౌరవం మనం పొందాలంటేనే ఇంత జాగ్రత్తగా నడుచుకోవాలి. మరి భగవంతుడు అనుగ్రహం లభించాలంటే అర్హత ఉండాలి కదా. ఆ అర్హతని మనం సంపాదించుకోవాలి. ఈర్ష్య, అసూయ, ద్వేషాలకి దూరంగా ఉండాలి. ఆయన మీద భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. మరి మానసిక అనుబంధాన్ని భగవంతుడితో పెంచుకోవాలి. చేసే ప్రతి పని తాలూకు ఫలితాన్ని ఎవరికి అర్పించాలి? మనం కోరుకోకూడదు. భగవంతుడికి అర్పణ భావంతో సమర్పిస్తూ ఆ పనిని చెయ్యటం అనేది నేర్చుకుని చేయగలగాలి. నిజానికి భగవంతుడు సన్నిధికి వెళ్ళాల్సింది భౌతిక విషయాలకు దూరంగా కాసేపు ప్రశాంతమైన మనసుతో ఎవరికి వారు స్వామితో మౌనంగా సంభాషించుకునేందుకు వెళ్ళాలి. కానీ సహజంగా జీవులు ఎట్లా వెళ్తున్నారు? వంద కోరికలు కోరుకోవడానికి భగవంతుడి దగ్గరికి వెళ్తారు. అవి అవి ఒకదాని తర్వాత ఒకటి ఏకరువు పెడుతూనే ఉంటారు. కోరికల కోసమే భగవంతుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళే ఎక్కువ. అందుకే భగవంతుడు అయినా కూడా ఆ బిడ్డలు మన వైపు తిరిగారు కదా, మన దగ్గరకు వచ్చారు కదా అని ఆ కోరికల్ని పరమాత్మ తీరుస్తూనే ఉంటాడు. అలా తీర్చి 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 తర్వాత ఈ కోరికల మీద మనసును తగ్గిస్తాడు. భగవంతుడి మీద మనసుని ఆయనే పెంచుతాడు. అలా ప్రశాంతమైన మనసుతో ఎవరికి వారు భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడితో సంభాషించే స్థితికి రావాలి. అప్పుడు ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద ప్రసరిస్తూ ఉంటాడు. అప్పుడు జీవితంలో సుఖ సంతోషాల్ని నింపుతూ ఉన్నందుకు ధన్యవాదాలు చెప్పుకోవటానికి ఇంకా ఇప్పుడు కోరికల చిట్టాని పక్కన పెట్టేయాలి. చెప్పడం కోరికల చిట్టా ఇప్పటానికి కాదు, ఎవరికి ఏది కావాలో ఆయనకి తెలుసు గనక ఆయనే అందిస్తాడు. మాతృగర్భం నుంచి బయటకు వచ్చేసరికి ఆహారాన్ని తల్లి స్తన్యంగా మాతృస్తన్యంగా ఏర్పాటు చేసిన భగవంతుడు మరి ఎవరికి ఎప్పుడు ఏది కావాలో అది చేయటం ఆయనకి తెలియదా? తెలుసు కదా. అది సమయంలో ఏ సమయంలో ఎవరికి ఏది ప్రసాదించాలో ఆయన ఇస్తూనే ఉంటాడు. ఆ విశ్వాసంతో మనం భగవంతుడి దగ్గరకు వెళ్ళాలే కానీ మరి పూజా మందిరంలో దేవుడి ముందు కూర్చుని అగరత్తులు వెలిగించడంతో పాటు ప్రేమానురాగ కుసుమ పరిమళాలతో ఇంటిని పరిసరాలను నింపుకోవాలి. దీపం వెలిగించటంతో పాటు అజ్ఞానం అనే అంధకారాన్ని పారద్రోలాలి. భగవంతుడికి నివేదించిన ప్రసాదాన్ని నలుగురితో పంచుకోవాలి. భగవంతుడి ముందు వినయంగా శిరస్సు వంచటంతో పాటుగా తోటి వారి పట్ల నమ్రతతో నడుచుకోవాలి. హాని తలపెట్టిన వారిని కూడా హృదయపూర్వకంగా క్షమించగలగాలి. దేవుణ్ణి ఏం కోరుకోవాలి? దేవుణ్ణి ఏం కోరుకోవాలి అంటే మనలోని బల బలహీనతలను ఆయనకి విన్నవించి వాటిని అధిగమించే శక్తిని ప్రసాదించమని కోరుకోవాలి. కష్టాల్ని అధిగమించే మానసిక స్థైర్యాన్ని కలిగించమని అర్థించాలి. అదేంటి కష్టాలు పోగొట్టమని అడగాలి కదా అని అనిపిస్తుంది. కానీ ఆ కష్టాలు ఎందుకు వస్తాయి? మనం చేసుకున్నటువంటి పాప ఫలమే కష్టాలుగా వస్తాయి. ఇప్పుడు ఆ జ్ఞానముతో ఆ కష్టాన్ని తట్టుకుని దాన్ని అధిగమించగలిగే శక్తిని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరుకోవాలి. మరి ఆ దైవం ప్రసాదించిన తెలివితేటలు ఉంటాయి, సంపద ఉంటుంది. వాటన్నిటినీ దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసే బుద్ధిని కూడా కలిగించమని భగవంతుణ్ణే కోరుకోవాలి. తల ఎత్తుకుని నిర్భయంగా స్వయం శక్తితో స్వతంత్రంగా ఆత్మగౌరవంతో నిజాయితీగా జీవించే లక్షణాన్ని ప్రసాదించమని వేడుకోవాలి. మనకి లభించిన దాంతో తృప్తి పడే మనసును ఇమ్మని కోరుకోవాలి. ఆ తృప్తి పడినప్పుడే మనసు ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందమే బ్రహ్మ. ఆనందో బ్రహ్మ అంటారు కదా, ఆ ఆనందమే బ్రహ్మస్వరూపం. అందుకని అనుక్షణం ఆనందంగా ఉండాలి అంటే తృప్తి ఉండాలి. జ జరిగే దా దానిలో మంచిని గ్రహించాలి. మన మంచికే అనేటువంటి భావాన్ని గట్టిగా పెట్టుకుని తర్వాత మరి తృప్తిగా భగ బ్రతకగలిగితే దానికి మించిన ఆనందము లేదు, ధనము లేదు. అర్హతను చూసి ఎవరికి ఏం కావాలో ఎంతవరకు ఇవ్వాలో అన్నీ భగవంతుడే చూస్తాడు. ఆయనే ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనే ఇస్తాడు. అర్హత లేకుండా దైవాన్ని ప్రార్థించటం, ఇతరులను అర్థించటం కేవలం అవివేకమే అవుతుంది, అత్యాశ అవుతుంది. కనుక అర్హతని సంపాదించుకుంటే మనం అడగకుండానే మనకన్నీ వస్తాయి అనేటువంటి గొప్ప విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ గొప్ప విషయాన్ని మనకిక్కడ చక్కగా మనకి తెలియజేశారు.
అందుకని సామాన్యుల పట్లే మనం ఎంతో జాగ్రత్తగా మసులుకోవాలి. అది భగవంతుడి పట్ల ఇంకా అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా ఆయన ప్రీతి కలిగేటట్లుగా మనం మసులుకుంటే మనకి ఆయనే అన్నీ ఇస్తాడు అనే గొప్ప నమ్మకము, చక్కగా ఆయన మీద విశ్వాసంతో అలా జీవిస్తూ కోరిక లేకుండా జీవించాలి అని చెప్తాడు. అలాంటి జీవనం పరమాత్మకి అర్పించిన పుష్పం లాంటిదే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.